Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ విరూపాక్షిని సపోర్ట్ అడగడంతో విరూపాక్షి సూర్యప్రతాప్కి తన సపోర్ట్ని ఇస్తుంది. నేను మీ పార్టీకి సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను, నేను దీన్ని అంగీకరిస్తున్నాను సూర్య అని అంటారు విరూపాక్షి. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజు రూప కూడా ఎంతో హ్యాపీగా ఇంకా చూస్తూ ఉంటారు. చాలా మంచిది, అయితే మీరు మా పార్టీలో సభ్యులు అయినట్లే అని చెప్పి నమస్కారం పెట్టి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. విజయాంబిక మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రూప రాజు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి గారు, మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది. అమ్మగారు గెలిచారు, పెద్దయ్య గారు కూడా గెలిచారు అని అంటారు రాజు. అవును రాజు, మన ముందు ఉన్న సమస్య ఆ రాఘవని తీసుకువచ్చి అమ్మ ఎలాంటి తప్పు చేయలేదు అని నిరూపించాలి. తర్వాత బంటీని నాన్నకి పరిచయం చేసి బంటీనే మీ వారసుడు నాన్న అని మన విషయాన్ని నాన్నకి చెప్పాలి. ఈ రెండు విషయాలు ఎప్పుడవుతాయోనని భయంగా ఉంది రాజు అని అంటారు రూపా. అమ్మాయి గారు, ఇవన్నీ అవుతాయని మనం అనుకున్నామా? లేదు కదా, అయ్యాయి కదా. అలాంటప్పుడు ఇది కూడా అంతే అమ్మాయి గారు, మీరేమీ కంగారు పడకండి, రేపు రెడీగా ఉండండి అని అంటారు. రెడీనా? ఎందుకు రాజు అని అడుగుతుంది. అదేంటమ్మాయి గారు, మర్చిపోయారా? రేపు హోలీ కదా, కాబట్టి పార్టీ కార్యకర్తలందరూ హోలీ సంబరాలు చేసుకోవడానికి పార్టీ గ్రౌండ్కి వస్తున్నారు. ఖచ్చితంగా విరూపాక్ష అమ్మగారిని తీసుకొని నేను వస్తాను, సూర్యప్రతాప్ పెద్దయ్య కూడా వస్తారు, కాబట్టి వాళ్ళిద్దరినీ ఇంకా కలిపే బాధ్యత మనం తీసుకోవాలి అని అంటారు రాజు. అవును కదా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది రాజు, అయితే నేను వెంటనే ఆ ప్రిపరేషన్లో ఉంటాను అని చెప్పి రూప అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాజు రూప వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. Virupaksha family and Suryapratap family party గ్రౌండ్కి రీచ్ అవుతారు. అందరూ హోలీ జరుపుకుంటూ ఉంటారు. సూర్యప్రతాప్ని సీఎం సూర్యప్రతాప్ గారికి జై, సీఎం సూర్యప్రతాప్ గారికి జై అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా జై కొడుతూ ఉంటారు. ఎమ్మెల్యే విరూపాక్షమ్మ గారికి జై, ఎమ్మెల్యే విరూపాక్షమ్మ గారికి జై అని చెప్పి విరూపాక్షకు కూడా అలా ఇంకా జై కొడుతూ ఉంటారు. ఇంకా రూప, నాన్న ఇది హోలీ పండుగ, ఈరోజు మిమ్మల్ని సీఎం చేసిన అమ్మకి కృతజ్ఞతగా ఈ రంగుని పూయండి అని అంటుంది హ్యాపీగా రూపా.
అంటే అది అని తడబడుతూ ఉంటారనమాట. ఇంకా సూర్యప్రతాప్, ఏంటయ్య గారు ఎందుకని తడబడుతున్నారు, కమాన్ వేయండి వేయండి అయ్య గారు అని చెప్పి ఇంకా అందరూ అలా చెప్పేసరికి వెంటనే ఇంక తనైతే రంగుని పూస్తారనమాట. ఇంకా రంగు ఫేస్కి ఇలా పెడతారు, అప్లై చేస్తారు సూర్యప్రతాప్. ఇంకా అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలాగే సూర్యప్రతాప్కి కూడా విరూపాక్షి రంగుని పూస్తూ ఉంటారు. ఇద్దరూ అలా చాలా హ్యాపీగా హోలీని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. రూప రాజుతో, రాజు నాకు చాలా సంతోషంగా ఉంది రాజు అని అంటుంది. అమ్మాయి గారు మీకు ఒక విషయం చెప్పాలి, ఒకసారి ఇలా రండి అని అంటారు. ఏంటి రాజు అని అడుగుతుంది. ఇంకా రూపాపై రంగుని గట్టిగా కొట్టేసి హ్యాపీ హోలీ అమ్మాయి గారు అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు రాజు. రాజు ఇవాళ నువ్వు నా చేతిలో అయిపోయావని చెప్పి రూప కూడా రాజు వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న విరూపాక్షి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా విజయాంబిక దీపక్ని కలవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. విజయాంబిక వెళ్ళే టైంకి సీఐ ఉండకపోవడంతో అమ్మయ్యా ఈ సీఐ ఇక్కడ లేడు అని కానిస్టేబుల్ని మేనేజ్ చేస్తుంది. దీపక్, మనం అనుకున్న దానికి అన్నీ ఆపోజిట్గా జరుగుతున్నాయి. ఆ విరూపాక్షని సూర్యప్రతాప్ వెళ్ళి సపోర్ట్ అడిగారు, ఆ విరూపాక్ష సపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు కార్యకర్తలతో కలిపి హోలీ సంబరాల్లో మునిగి తేలిపోతున్నారు. కాబట్టి మనం వీళ్ళకి గట్టిగా దెబ్బ కొట్టేలా ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి దీపక్ అని అంటారు విజయాంబిక. మమ్మీ నాకు కూడా వాళ్ళని కసి తీరా చంపాలనే ఉంది మమ్మీ, కానీ నేను జైల్లో ఉన్నాను కదా, ఎలా కుదురుతుంది మమ్మీ అని అడుగుతారు దీపక్. నేను కానిస్టేబుల్ని మేనేజ్ చేస్తాను, ఇంకొక రెండు గంటల వరకు ఆ సిఐ పోలీస్ స్టేషన్కి రాడు. కాబట్టి నువ్వు కార్లో నీ ఫేస్ గుర్తుపట్టకుండా రంగులు పూసుకొని ఆ గ్రౌండ్కి వెళ్ళు, కనిపించిన వాళ్ళని కనిపించినట్టు చంపేయ్, సరేనా అని అంటారు విజయాంబిక. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు దీపక్. అలా ఇంకా కానిస్టేబుల్కి డబ్బులిచ్చి ఒక రెండు గంటలు మా దీపక్ని బయటికి పంపించు, ఇంకా ఇంకా నీకు అడిగినంత ఇస్తాను అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది దీపక్. అలా ఇంకా ఫేస్కి మొత్తం రంగులు పూసుకొని ఎవరు గుర్తుపట్టివ్వకుండా ఒక ఇంజెక్షన్ ఒక ఇంజెక్షన్ అయితే చేతిలో పట్టుకొని, ఇది ఇంజెక్షన్ మాత్రమే కాదు మీ చావు, ఈ ఇంజెక్షన్ ఒక్కసారి పొడిస్తే బాడీలోకి మెల్లమెల్లగా పాయిజన్ ఎక్కి ఇంకా ప్రాణాలే పోతాయి, ఇదే ఇదే నేను కోరుకుంది అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతాడనమాట. అలా దీపక్. ఇది ఇలా ఉండగా హోలీ సంబరాల్లో చాలా హ్యాపీగా దీప్, రూప, రాజు, విజయాంబిక వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. దీపక్ మారువేషంతో మొత్తం ఫేస్ అంతా కలర్ పూసుకొని ఇంకా చుట్టూ ఎవరు దొరుకుతారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అదే టైంలో రూప, రాజు ఇద్దరు ఉట్టి కొట్టడంతో ఇంకా రూప ఉట్టి కొట్టే గేమ్లో గెలుస్తుంది. ఇంకా కరెక్ట్గా రూప దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట దీపక్ రూపని, రూపా ఇదంతా నీ వల్లే వచ్చింది, నువ్వు ఈ రాజుగాన్ని ఇంటికి తీసుకురాకుండా ఉండుంటే అసలు ఇదంతా జరిగేదే కాదు. లేదు, నిన్నే నిన్నే ముందు పైకి పంపిస్తాను అని ఇంకా కరెక్ట్గా రూపని దీపక్ పొడవబోతూ ఉంటే అమ్మాయి గారు అని రాజు అడ్డుకుంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఇంకా అందరూ. పాపం రాజు వీపుకి ఆ ఇంజెక్షన్ గుచ్చుకుంటుంది. ఇంకా రాజు అలా స్పృహ కోల్పోతాడు. వీళ్ళందరినీ తప్పించుకొని మెల్లగా ఇంకా నైస్గా జారిపోతాడనమాట, వెళ్ళిపోతాడు, ఎస్కేప్ అయిపోతాడు దీపక్. రాజు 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 అని ఏడుస్తూ ఉంటుంది రూప. ఇంకా రాజు పాపం స్పృహ కోల్పోతాడు. రాజు ఏమైంది రాజు, డాక్టర్ అని చెప్పి ఇంకా అలా సూర్యప్రతాప్ అయితే అంబులెన్స్కి కాల్ చేస్తారు. ఇంకా అంబులెన్స్లో అలా రాజునైతే తీసుకువెళ్తూ ఉంటారనమాట. రాజు పాపం చాలా స్పృహ కోల్పోయి ఏమి కదలని పరిస్థితిలో ఉంటారు. అయినా ఇలా జరగడం ఏంటి, రాజు రాజు సడన్గా కుప్ప కూలిపోవడం ఏంటి, అసలు రాజుకి ఏమైంది అని పాపం బాధపడుతూ ఉంటారు విరూపాక్షి అండ్ సూర్యప్రతాప్ ఫ్యామిలీ కూడా. ఇంకప్పుడే డాక్టర్ రాజుని ట్రీట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్ రాజుకి ఏమైంది అని అడుగుతుంది రూపా. తన బాడీ పాయిజనస్ అయింది, ఇది చాలా పవర్ఫుల్, చాలా రేర్గా దొరుకుతుంది, ఎక్కడ దొరికిందో ఎవరికీ తెలియదు, అంత సీక్రెట్ పాయిజన్ ఇది. ఇది తీసుకుంటే పావు గంటలో మనుషులు పైకి పోతారు. మీరు వెంటనే తీసుకువచ్చారు కాబట్టి బ్రతికే ఛాన్సెస్ టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. మిగతా నైంటీ పర్సెంట్ మేము ఖచ్చితంగా షూరిటీ ఇవ్వలేము. We can't assure that. So దేవుడి పైన భారం వేశాం, మా పని మేము చేస్తాం, మీరు మీ పూజలు చేయండి అని చెప్పి ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. ఒక్కసారిగా ఆ న్యూస్ విని షాక్ అయిపోతుంది రూపా. రూప ఏడుస్తూ సాయిబాబా విగ్రహం దగ్గరికి వెళ్ళి, బాబా నేను ఎప్పుడూ నిన్నే నిన్నే నమ్ముకున్నాను బాబా, రాజు చాలా మంచివాడు, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటాడు, అందరి క్షేమం కోరుకునే రాజుకి ఏమీ అవ్వకుండా చూడు బాబా, చూడు బాబా అని పాపం ఏడుస్తూ ఉంటుంది రూపా. ఇంకా రాజుకు అలా ట్రీట్మెంట్ ఇస్తూ తన బాడీలో ఉన్న పాయిజన్ మొత్తాన్ని ఇంకా తీసేస్తూ ఉంటారనమాట డాక్టర్స్. సూర్యప్రతాప్, డాక్టర్ ఖర్చు గురించి మీరు ఎక్కువగా ఆలోచించకండి, ఎంత ఖర్చైనా పర్లేదు, రాజు మాత్రం క్షేమంగా కోలుకోవాలి అని చెప్తారు సూర్యప్రతాప్. ఇదంతా చూస్తున్న విజయాంబిక, వీళ్ళు ఎంతైనా రాజుని బ్రతికించేయాలనుకుంటున్నారు, ఇప్పుడు ఇప్పుడు చెప్తాను కదా ఆ రాజు సంగతి అని విజయాంబిక ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది. రాజుకి ఇంకా అలా ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట డాక్టర్స్. అప్పుడే విజయాంబిక రాజు దగ్గరికి వెళ్ళి, ఒరే రాజు, నీ వల్లే ఆ రూప, ఆ రూప వల్ల నువ్వు ఇద్దరు కలిసి మా ప్రాణం మీదకి వచ్చారు. మీరిద్దరూ మమ్మల్ని ప్రతి క్షణం ఓడిస్తూనే ఉన్నారు. అలాంటి మిమ్మల్ని వదిలిపెడతానని ఎలా అనుకున్నారా? ముందు నువ్వు, తర్వాత రూప, దాని తర్వాత సూర్యప్రతాప్. అప్పుడు అప్పుడు నేను నేనే మహారాణి అవుతాను. నా కొడుకుని యువరాజుని చేసి వాడి పేరు మీదకే ఆస్తంతా వచ్చేలా చేస్తాను. ఇది ఎవ్వరు ఆపలేరు. నీకోసమే, నిన్ను చంపడానికే ఇక్కడికి వచ్చా అని చెప్పి ఇంకా విజయాంబిక అలా కరెక్ట్గా ఇంకా తన సలైన్ అయితే ఆక్సిజన్ పైప్ అయితే రాజుది తీసేస్తూ ఉంటుంది. అదే టైంకి ఇంకా లైట్స్ ఆన్ అవుతాయి. చూసేసరికి అక్కడ సూర్యప్రతాప్, రూప కూడా ఉంటారు. ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. నాన్న చూసారా నాన్న, నేను చెప్పాను, చెప్తూనే ఉన్నాను, మీరు నమ్మలేదు. ఇప్పుడైనా మీ కళ్ళతో చూశారు కదా, ఇదంతా ఇదంతా ఎవరు చేశారో చూస్తున్నారు కదా అని అంటుంది. ఇంకా అలా తనైతే ఒక్కసారిగా విజయాంబిక అడ్డంగా బుక్ అయిపోయేసరికి షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. తమ్ముడు అది కాదురా అని అంటుంది. వద్దక్క, నోర్ముయ్, ఇంకొక్క మాట కూడా నువ్వు మాట్లాడొద్దు. రూప రాజు దగ్గరికి వచ్చి, రాజు నీకేమీ కాదు, నేను నేను నిన్ను ఖచ్చితంగా బ్రతికించుకుంటాను రాజు. నాన్న ఇంకా చూస్తున్నారేంటి నాన్న, తన్ని తీసుకువెళ్ళమని చెప్పండి అని అంటారు. ఇంకా వెంటనే డాక్టర్, పోలీస్ వీళ్ళని వచ్చి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి, ఇలాంటి వాళ్ళనా ఇలాంటి వాళ్ళనా నేను ఇన్ని రోజులు నమ్మింది అని చాలా ఇంకా తన్ని తానే నమ్మలేకపోతూ ఉంటారనమాట. ఇంకా సూర్యప్రతాప్ అప్పుడే ఇంకా కరెక్ట్గా పాపం రాజు అయితే అలా మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. రాజు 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 నీకేమీ కాలేదు రాజు రాజు అని పాపం దగ్గరికి వెళ్తూ ఉంటుంది రూపా. అమ్మాయి గారు అసలు ఏం జరిగింది అమ్మాయి గారు, నేను హాస్పిటల్లో ఎందుకున్నాను అని అడుగుతారు. దానికి కారణం ఈ విజయాంబికనే రాజు, తనే ఏదో చేసి నీపై పక్కడ్బందీగా ప్లాన్ చేసింది, అందుకే అందుకే ఇలా జరిగింది రాజు, నీకేమీ అవ్వదు రాజు, నేను నిన్ను కాపాడుకుంటాను అని చెప్పి ఇంక పాపం అలా అభయం ఇస్తూ ఉంటుందన్నమాట రూపా. ఇంకా రాజు సేఫ్ అని చెప్పి డాక్టర్స్ కూడా వచ్చి కన్ఫర్మ్ చేస్తారు. అలా ఇంకా తన్నైతే విజయాంబికని అరెస్ట్ చేసి దీపక్ పక్కకే తీసుకెళ్ళి కూర్చోబెడతారు. ఇంకా దీపక్ విజయాంబిక ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి మమ్మీ మనం బయటపడతామనుకుంటే నువ్వు లోపలికి వచ్చావేంటి అని అడుగుతారు. ఏం చేయమంటావురా, ఆ రాజుగారిని శాశ్వతంగా లేపేయాలనుకున్నాను, ఈలోపు ఆ రూప నన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టించింది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు విజయాంబిక. అప్పుడే జీవన్ పోలీస్ స్టేషన్కి వచ్చి విజయాంబిక అండ్ దీపక్ని చూస్తూ ఉంటాడు. జీవన్ రా, నీ గురించే నీ గురించే ఎదురు చూస్తున్నాను. జీవన్ నాకేమీ అర్థం కావట్లేదు జీవన్, మమ్మల్ని ఎలా అయినా నువ్వే బయటకు తీసుకురావాలి అని అంటారు. నేను చెప్తాను కదా మేడం, మీరు బయటకు వస్తే ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. కానీ వాళ్ళ కుటుంబం సర్వనాశనం అవ్వాలంటే నేనే నేనే ఏదో ఒకటి చేయాలి, చేస్తాను, మీరేమీ కంగారు పడకండి అని ఇంకలా జీవన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ జీవన్ ఆలోచిస్తున్నాడంటే ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తాడు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటారు విజయాంబిక అండ్ దీపక్. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రాజుని డిశ్చార్జ్ చేస్తారు. ఇంకా రాజుని రూప పాపం జాలిగా చూస్తూ, రాజు నేను నీతో పాటు ఇంటికి వస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళి ఇంకా రాజుపై ప్రేమగా ఉంటుందన్నమాట రూప. ఇంకా బంటి రూపని చూసి అమ్మా అని బంటి రూపని హక్ చేసుకుంటాడు. బంటి ఎలా ఉన్నావు నాన్న, నిన్ను చూడాలని ఎప్పటి నుండో ఎప్పటి నుండో కోరుకుంటున్నాను, నువ్వు నువ్వు ఎలా ఉన్నావు, ఈ అమ్మని మిస్ అవుతున్నావా అని అడుగుతారు. అవుతున్నానమ్మా, నిన్ను ప్రతి క్షణం మిస్ అవుతున్నాను, కానీ తాతయ్య తాతయ్య మన గురించి ఆలోచించాలి, మిమ్మల్ని తాతయ్య క్షమించాలి అని నాన్న రోజు చెప్తున్నారు, అందుకే ఎదురు చూస్తున్నాను అని అంటారు బంటి. బంటి నువ్వేమీ బాధపడద్దు, త్వరలోనే ఆ రోజు వస్తుంది అని అంటారు రాజు. ఇంకా అలా వీళ్ళ ముగ్గురు కలిసి ఉంటుంటే అప్పుడే ఇంకా జీవన్ ఇదంతా చూస్తాడు. మిమ్మల్ని ఇలా కాదు, ఎలా అయినా ఆ రాఘవ దొరకకుండా చేయాలి అని చెప్పి జీవన్ అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ ఆలోచనలో పడతారు. అన్నయ్య ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు, ఇన్నాళ్ళు నా అనుకున్న వాళ్ళు ఎందుకని ఇలా మారిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను అక్కని ఎంతగానో నమ్మాను, తనే తనే నాకు ఆశాజ్యోతి, తనే నాకు మార్గదర్శి అనుకున్నాను. కానీ ఇలా ఇలా అక్క ఇంతలా చేస్తుందని నిజంగా అనుకోలేదు. అక్క ఎందుకని ఇలా చేస్తుంది, దీపక్ అక్క ఇంత దుర్మార్గులా అని పశ్చాత్తాప పడుతూ ఉంటారు సూర్యప్రతాప్. అన్నయ్య నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఇరవై ఐదేళ్ల క్రితం నువ్వు నువ్వు చూసింది నిజం కాదన్నయ్య అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా అలా సూర్యప్రతాప్, ఏంటి ఏం చెప్తున్నావు చంద్ర నువ్వు అని అంటారు. అవునన్నయ్య నేను చెప్పేది నిజం, ఎందుకంటే తను వదిన వదిన ఎలాంటి తప్పు చేసే వ్యక్తి కాదన్నయ్య, వదిన చాలా మంచివారు.
తనపై అక్కే బురద జల్లారు, కావాలనేదంతా చేశారు. రాఘవకి అక్క డబ్బులు ఇచ్చిదంతా చేయించారు. ఈ విషయాన్ని ఎవరికి చెప్పలేదు. కానీ ఆ రోజు నేను చూశాను. ఈ విషయం నీతో చెప్దామని వచ్చేలోపు అక్క నన్ను చెప్పనివ్వలేదు. నన్ను నా కుటుంబాన్ని ఏదో చేస్తానని నన్ను బెదిరించింది. అందుకే ఈ విషయాన్ని చెప్పలేకపోయాను. ఇప్పుడు ఇప్పుడు ధైర్యంగా చెప్తున్నానన్నయ్యా అని అంటారు. అలా ఇంకా తనైతే ఇంకా ఒక్కసారిగా చంద్ర మాటలు విని షాక్లో ఉండిపోతారు సూర్యప్రతాప్. అవును బావగారు, విరూపాక్ష అక్క చాలా మంచిది. కానీ మీరు తన్ని అర్థం చేసుకోలేదని తను ఎప్పుడు ఎప్పుడు బాధపడలేదు. ఇంకా ఇంకా మీకు దగ్గర అవ్వాలని ప్రయత్నించింది, కానీ మీకు చెడు చేయాలని ఎప్పుడూ ప్రయత్నించలేదండి అని సుమతి కూడా చెప్తుంది. ఇంకా పశ్చాత్తాపంతో పాపం చాలా ఫీల్ అవుతూ ఉంటారనమాట సూర్యప్రతాప్. వెంటనే వెంటనే వెళ్ళి విరూపాక్షిని కలుస్తాను అని చెప్పి ఇంకా విరూపాక్షని అలా బయలుదేరుతారనమాట విరూపాక్ష దగ్గరికి సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా రూప, అమ్మ టైం అవుతుంది, నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళబోతుంటే అక్కడ సూర్యప్రతాప్ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప. నాన్న నువ్వేంటి ఇక్కడున్నావు, రా నాన్న వెళ్దాం అని అంటుంది రూపా. అది కాదు, నేను తనతో మాట్లాడడానికి వచ్చాను. విరూపాక్షి, నువ్వేమీ తప్పు చేయలేదని నేను తెలుసుకున్నాను, నేను అర్థం చేసుకున్నాను, నాకు నన్ను క్షమించు అని విరూపాక్షి చేతులు పట్టుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా విరూపాక్షి, సూర్య నువ్వు నువ్వు నన్ను క్షమించమని అడగడం ఏంటి? లేదు లేదు సూర్య, నువ్వు నన్ను క్షమించమని అడగద్దు అని పాపం చెప్తూ ఉంటుంది. నేను నిన్ను అర్థం చేసుకున్నాను, ఇదంతా విజయాంబిక అక్కే చేయించిందని ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకా విరూపాక్షి చాలా హ్యాపీగా సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న రూపారాజు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.